పాలస్తీనాలో పాలస్తీనాకు సంబంధించినటువంటి మొత్తం భూభాగాన్ని ఆక్రమించుకునేటటువంటి ప్రయత్నం ఇప్పుడు ఇజ్రాయెల్ చేస్తుంది. హమాస్ దాడి చేసింది, మా వాళ్ళను రెండు వందల యాభై మందిని చంపింది అనేటటువంటి పేరుతో యుద్ధం ప్రారంభించి ఇప్పుడు గాజా ప్రాంతాన్ని అంతా కూడా ఆక్రమించి మీరంతా కూడా ఖాళీ చేసి వెళ్ళాలా, దేశమే వదిలిపోవాలా, ఇంకెక్కడైనా పోయి ఉండాలని చెప్పే పద్ధతుల్లో అంత దౌర్జన్యంగా ఇప్పుడుండే సమాజంలో ఒక దేశ ప్రజల్ని మరో దేశం భూభాగాన్ని ఆక్రమించుకోవడం అనేటటువంటి దౌర్జన్యాన్ని మరి ఎక్కడ చూడలేదు. అలాంటి పరిస్థితి కొనసాగుతుంది. వేల మందిని చంపేస్తున్నారు, పిల్లలు చనిపోతున్నారు, మహిళలు చనిపోతున్నారు, హాస్పిటల్లో ఉండనివ్వడం లేదు, ఆ స్కూళ్ళు లేకుండా పోయినాయి, చదువు లేకుండా పోయింది, మనిషికి తిండి దొరకడం లేదు, తిండి దొరకక చనిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. అయినా సరే వాళ్ళ మీద వేటాడి వెంటాడి మొత్తం ఆ మొత్తం దేశాన్నంతా కూడా వల్లకాడుగా మార్చినటువంటి ఘటన ఇజ్రాయెల్ కొనసాగింది. దానికి పూర్తిగా అమెరికా అండదండలు ఉన్నాయి. దానికి ఆయుధాలు సరఫరా చేస్తుంది, ఆర్థిక వనరులు సరఫరా చేస్తుంది. ఆ అండదండలతోన ఇజ్రాయెల్ ఆ రకంగా పాలస్తీనా భూభాగం మీద జరుగుతుంది. ఇప్పుడు ఇజ్రాయెల్ మీద కొనసాగిస్తుంది, ఇరాన్ మీద కొనసాగిస్తుంది. ఇరాన్కి సంబంధించినటువంటి ప్రాంతాల మీద కూడా పెద్ద ఎత్తున క్షిపణి దాడులు, డ్రోన్లతోన వందల కేంద్రాలలో ఒకేసారి దాడులు చేయడం కానీ, శాస్త్రవేత్తల్ని చంపేయడం కానీ, కమాండర్స్ని చంపేయడం కానీ, ఆ దేశానికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి కేంద్రాల మీద దాడి చేయడమే కాకుండా ఆ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి పాలకుడు నువ్వెక్కడ ఉన్నా సరే చంపేస్తామని చెప్తారు. ఆ దేశానికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి నగరం ప్రజలంతా కూడా మీరు ఖాళీ చేసి వెళ్ళిపోండి అంటున్నారు. ఆ ప్రాంతంలో కూడా ఇప్పుడు గాజా లాగానే చేసేటటువంటి ప్రయత్నం చేస్తారు. అమెరికా అంటుంది, ఖుమేనీని వెంటనే నువ్వు లొంగిపోవాలి, నువ్వు ఎక్కడ ఉన్నావో మాకు తెలుసు, కానీ ఇప్పుడు చంపదలుచుకోలేదు, కానీ నువ్వు వెంటనే సరెండర్ అయ్యి అయిపోవాలా అంటున్నావు.
ఆ?
అట్లాగే ఇజ్రాయెల్ కూడా అదే అంటుంది.
ఇది గౌలిదొడ్డి గౌలిదొడ్డి
లేకపోతే సద్దాం హుసేన్కు జరిగినటువంటిదే మీకు జరుగుతుందని చెప్తుంది.
గౌలిదొడ్డి.
మరి ప్రపంచవ్యాప్తంగా అమెరికా ఇలాంటి యుద్ధాన్ని ప్రోత్సహించి
ఇది నార్సింగ్ ఇది నార్సింగ్ పోలీస్ స్టేషన్.
ఉన్నదా Narsingi police station? Narsingi police station, Narsingi police station
తన వ్యాపారాన్ని కొనసాగించుకుంటూ, ఆయుధ వ్యాపారాన్ని కొనసాగించుకుంటూ ఆయిల్ ఆక్రమించుకునేటటువంటి ప్రయత్నాలు చేయడం, మొత్తం సామ్రాజ్యవాద ధోరణిని కొనసాగించేటటువంటి వైఖరి చేస్తుంది.
Narsingi Narsingi
అందుకనే మొత్తం దేశవ్యాప్తంగా లెఫ్ట్ పార్టీలంతా కూడా పదిహేడు తారీఖునే నిరసనలు వ్యక్తం చేయాలని పిలుపునిస్తే మన తెలంగాణలో మనం పంతొమ్మిది తారీఖున ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ నిరసనలంతా కూడా వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో కొనసాగుతున్నారు.
Gowlidoddi కాడ అమెరికా I T I T ఉంది కదా, అమెరికా అమెరికాలో చెందిన I T company కాడ నిరసన కార్యక్రమం చేస్తుంటే అది.
ఇప్పటికైనా సరే ఆ యుద్ధాన్ని వెంటనే ఆపేయాలని, పాలస్తీనా భూభాగం పాలస్తీనా ప్రజలకే ఉండాలని, ఆ దేశానికి సంబంధించినటువంటి వాళ్ళ ప్రజల మీద జరుగుతున్నటువంటి యుద్ధాన్ని, అమెరికా అండతో జరుగుతున్నటువంటి యుద్ధాన్ని ఆపివేయాలని చెప్పి మనం అందరం కూడా డిమాండ్ చేస్తున్నాం.
అమెరికా పాలస్తీనా ప్రజలను దేశం మీద అయితే దాడులు చేస్తున్నారో ఆ యొక్క ప్రజలకు ఆ దేశాలకు
అట్లాగే ప్రపంచవ్యాప్తంగా కూడా కమ్యూనిస్టులు, ఇతర మేధావులు, ప్రజా సంఘ వాళ్ళు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా దీని మీద భిన్నమైనటువంటి వాదనలు కనిపిస్తున్నాయి.
యావత్తు విలేజ్ విలేజ్ పార్టీ
ఇస్లాం దేశాలన్నీ కూడా ఇప్పుడు ఇజ్రా ఇరాన్కు అండగా నిలబడినట్టుగా ప్రకటన చేశారు.
CPM John Wesley
రష్యా అమెరికాని హెచ్చరిక చేసింది, నువ్వు ఇరాన్ విషయంలో జోక్యం చేసుకుంటే జాగ్రత్త అని చెప్పి రష్యా హెచ్చరిక చేస్తుంది.
CPM John Wesley C P I
అట్లాగే చైనా జోక్యం కూడా గతంలో లాగా కాకుండా కొంత పెరుగుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది.
CPIML New Democratic John
కామ్రేడ్ ఆగండి,
ఈ రకమైనటువంటి పద్ధతి కొనసాగితే రష్యా, చైనా, ఇస్లాం దేశాలు, అట్లాగే ఇప్పుడు ఇరాన్ మీద జరుగుతుంది, మన పాలస్తీనా మీద జరిగింది, సిరియా మీద జరిగింది, మొత్తం ఆ ప్రాంతాలంతా కూడా వల్లకాడుగా మార్చేటటువంటి
Party.
ఆ కామ్రేడ్ ఆపుకోనండి ఫోను,
ఈ యుద్ధోన్మాదాన్ని అరికట్టడానికి మొత్తం ప్రపంచ దేశాల్లో పెద్ద ఎత్తున ప్రతిఘటనలు వచ్చేటటువంటి అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ఈ నేపథ్యంలో మన భారత పాలకుడైనటువంటి మోడీ,
తర్వాత మాట్లాడండి కామ్రేడ్.
మన భారత పాలకుడిగా ఉన్నటువంటి మోడీ అమెరికాకు అనుకూలంగా వ్యవహరిస్తున్నటువంటి ధోరణి. ఇజ్రాయెల్కు ఇక్కడ మన హైదరాబాద్ లో తయారవుతున్నటువంటి డ్రోన్లు ఇజ్రాయెల్కు పంపిస్తారు. అట్లాగే ఇజ్రాయెల్ యుద్ధోన్మాదాన్ని ఇప్పటివరకు ఖండించడం లేదు, దానికి అనుకూలంగా వ్యవహరిస్తుంది. అట్లాగే అమెరికాకు పూర్తిగా సానుకూలమైనటువంటి ధోరణితో వ్యవహరిస్తుంది. అమెరికాకు సానుకూలంగా వ్యవహరించడం అంటేనే సామ్రాజ్యవాదానికి అండగా ఉండడం. సామ్రాజ్యవాదానికి అండగా ఉండడం అంటే దేశ పాలకుడాగా అట్లా ఉండడం అంటే దేశానికి ద్రోహం చేయడం, దేశానికి ద్రోహం చేయడం లాంటిదే. ఎందుకంటే సామ్రాజ్యవాదానికి అనుకూలంగా ఉండడం అంటే మన దేశ యొక్క సార్వభౌమ అధికారాన్ని మనం లొంగ తీసుకోవడం అనేటటువంటిది ఉంటుంది. ఆ రకమైనటువంటి ధోరణి వ్యవహరిస్తున్నాడు బీజేపీ. అందుకే అమెరికా అధ్యక్షుడు అంటున్నాడు, ట్రంప్ అంటున్నాడు, పాకిస్తాన్ అంటే నాకు ఎక్కువ ఇష్టం, I love Pakistan అంటున్నాడు. మోడీ వ్యక్తిగతంగా చాలా తన తనకు దగ్గర అంటే మోడీని ఎందుకు దగ్గర? దేశం కాదు, మోడీ దగ్గర. మోడీ ఎందుకంటే తనకు అనుకూలంగా వ్యవహరించే లక్షణం ఉందని, ఆ మోడీ పరిపాలిస్తున్నటువంటి పార్టీకి ఉందని, ఆ పార్టీని నడిపేటటువంటి ఆర్ఎస్ఎస్ కి అలాంటి సామ్రాజ్యవాదానికి అనుకూలంగా ఉండే రక్తం దానికి ఉందని, ఆర్ఎస్ఎస్ పుట్టినప్పుడే దేశ స్వాతంత్రం కోసం పోరాడుతున్నప్పుడే ఆర్ఎస్ఎస్ బ్రిటిష్ వాళ్ళకు అనుకూలంగా వివరించినటువంటి చరిత్ర దానికి ఉంది. దాని ఆధారంగా సామ్రాజ్యవాదానికి అనుకూలంగా వివరించిన చరిత్ర ఉంది. ఇప్పుడు బీజేపీ కథ ఉంది, మోడీ కథే ఉంది. అందుకే మోడీ నచ్చుతున్నాడు ఆయన.
దేశ ప్రజలంతా కూడా దానికి వ్యతిరేకంగా ఉన్నారు, దేశ ప్రజానీకం అంతా కూడా వ్యతిరేకిస్తున్నారు. అయినా సరే మోడీ అమెరికా సామ్రాజ్యవాదానికి అనుకూలంగా, ఇజ్రాయెల్కి అనుకూలంగా వ్యవహరించేటటువంటి ధోరణి ఉంటే, సామ్రాజ్యవాదానికి అనుకూలంగా ఉండడం అంటే అలాంటి దేశాలు తీవ్రమైనటువంటి నష్టానికి గురవుతాయి. ఇప్పటికే ఆర్థికంగా ఆంక్షలు పెడుతున్నాడు, అనేక భయపెట్టే ధోరణి మాట్లాడుతున్నాడు. నేను చెప్తేనే పాకిస్తాన్ ఇండియా మధ్య యుద్ధం ఆగిపోయింది అంటున్నాడు. పద్నాలుగు సార్లు చెప్పాడు ఇప్పటికే. నిన్న మోడీ మాట్లాడిన గంటకే మళ్ళీ కూడా చెప్పాడు, నా వల్లనే యుద్ధం ఆగిపోయిందని. మోడీ మౌనం, మాట్లాడలేని అవమానకాల పరిస్థితి వస్తుంది. అమెరికా జోక్యం వల్ల పాకిస్తాన్ భారతదేశం యొక్క యుద్ధం ఆగిపోయింది అంటే అది భారతదేశానికి అవమానకరమైనటువంటి విషయం, దేశ ప్రజలకంతా కూడా అవమానకరమైనటువంటి విషయం. మన దేశాన్ని మనం రక్షించుకోవడానికి మన పాలకుల చేత కాదని, మన ప్రధానమంత్రి చేత కాదని దేశ ప్రజలకంత అవమానకరమైనటువంటి విషయం ఉంటుంది. ఈ దేశ రక్షణ ఈ దేశ ప్రజలే నిర్ణయించుకోవాలా, ఈ దేశ పాలకులు దేశ రక్షణకు నిలబడాలా. అమెరికాకి చెప్తే వినేటటువంటి వాడైతే మన పాలకుడు ఎట్టయితాడు, మన ప్రజలను ఎట్ట కాపాడుతాడు, మన దేశాన్ని ఎట్ట కాపాడుతాడు? అందుకే మన ప్రజలను ఎట్ట కాపాడుతాడు? అందుకే అలాంటి సామ్రాజ్యవాద ధోరణికి అనుకూలంగా వ్యవహరించేటటువంటి మోడీ వైఖరిని కూడా మనం వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది, ప్రజలకి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికైనా అమెరికా ఇలాంటి నియంతృత్వ సామ్రాజ్యవాద ధోరణితో ఉంటే ప్రపంచ దేశాల్లో తీవ్రమైనటువంటి ప్రతిఘటనను అమెరికా ఎదుర్కోవాల్సి వస్తుంది.
ఓ మేడం, తర్వాత రాసుకుని రాదండి.
గతంలో జరిగినట్టుగానే ఉంటుంది అని చెప్పి అనుకుంటే కుదరదు. ఆయుధాలు ఉన్నాయి కాబట్టి, డబ్బు ఉంది కాబట్టి, కొన్ని దేశాలు తన మాట వింటది కాబట్టి ఏమైనా చేస్తామనుకుంటే అంతకంటే పెద్ద ఎత్తున తిరుగుబాట్లు, ప్రతిఘటనలు ఆ దేశానికి కూడా, ఆ దేశ పాలకులకు తగిన గుణపాఠం చెప్పేటట్టుగా ప్రయత్నం జరుగుతుంది. ప్రజల్లో అలాంటిది వస్తుంది. అమెరికాలోనే విద్యార్థులు పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ యుద్ధానికి వ్యతిరేకంగా మనం తీసుకున్నటువంటి కార్యక్రమం మనం ఈరోజు ఏ మేరకైనా సరే జయప్రదంగా జరిగింది. పోలీసులు అడ్డుకోవడం కానీ కొంత దౌర్జన్యంగా వ్యవహరించినటువంటి తీరుంది. మహిళల పట్ల కూడా సరిగ్గా వ్యవహరించలేదు. అట్లాగే మన వాళ్ళను అరెస్ట్ చేసేటప్పుడు కూడా దౌర్జన్యంగా వ్యవహరించినటువంటి తీరుంది. అయితే పోలీసులు వ్యవహరించేటటువంటి దాని విషయంలో ఎలా ఉన్నా వీటన్నిటికీ ఎదుర్కొని మనం ఈ పోరాటంలో సిద్ధం కావడం తప్ప ఇంకో మార్గం లేదు. ఆ రకంగా ఈ పోరాటంలో, ఈ కార్యక్రమంలో మీరు పాల్గొన్నందుకు మీ అందరికీ కూడా విప్లవాభినందనలు తెలియజేస్తున్నాను.